హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఇక్కడ ఈ వీడియోలో మనము ముందుగా పులిహోర చేసి పెట్టేసుకున్నామండి. ఈ మిగిలిన పులిహోర చేయంగా మిగిలిన అన్నాన్ని పెరుగన్నంగా కలుపుకుంటున్నాము. ఈ అన్నాన్ని ముందుగా ఈ పొటాటో స్మాషర్తో కానీ లేదంటే చేతితో కానీ మీరు మెత్తగా చేసేసుకోండి. ఈ పెరుగన్నం కాస్త మెత్తగా ఉంటేనే బాగుంటుందండి. బియ్యం పలుకు పలుకుగా వండుకుంటాం కదండి మనం పులిహోరకి, కాబట్టి తర్వాత ఈ అన్నాన్ని కాస్త మెత్తగా చేసేసుకోవాలి. మెత్తగుంటేనే పెరుగన్నం బాగుంటుందండి. ఇక్కడ చల్లారిన అన్నంలో మనము ఇక్కడ ఒక పావు లీటర్ కంటే ఎక్కువ మీగడ పెరుగండి ఇది. ఈ మీగడ పెరుగుని ఈ అన్నంలోకి వేసేస్తున్నాము. ఇదైతే మొత్తము తీయని పెరిగేనండి. అయితే ఇక్కడ ఒక గ్లాసు పాలు కూడా పోసుకుంటున్నామండి. ఇక్కడ స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నామండి. ఇందులో కాస్త నూనె, కొద్దిగా నెయ్యి వేసుకున్నాము. తర్వాత ఇందులో సన్న మంట మీద పెట్టుకోవాలండి, ఎక్కువ పెద్ద మంట పెడితే మాడిపోతాయి. ఇలాగా కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకున్నాము. కాస్త ద్రాక్ష కూడా వేసుకున్నామండి. కాస్త ఇవి వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకుందామండి, మాడిపోకుండానే. ఇలాగా ఒక ప్లేట్లో తీసి పెట్టుకుంటున్నాము. ఈ మిగిలిన ఆయిల్లోనే కాస్త జీలకర్ర, కాస్త శనగపప్పు, కాస్త పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకున్నామండి. మీకు వీలుంటే ఇందులోనే కొబ్బరి పలుకులు, కొద్దిగా అల్లం పలుకులు కూడా వేసుకోవచ్చు. ఇందులో కాస్త కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకున్నాము. వీటిని కాస్త వేయించుకోండి. ఇందులో పచ్చి కొబ్బరి పలుకులు వేసుకున్నా లేకపోతే అల్లం పలుకులు వేసుకున్నా చాలా బాగుంటాయండి. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసేయండి. ఈ అన్నానికి ఇంగువ మంచి రుచిని ఇస్తుందండి, ఇంగువ వేసుకోండి. వీటన్నింటినీ కాస్త వేయించుకున్నామండి. ఇప్పుడు మంచి వాసన వస్తుందండి ఇంగువ వేసాం కాబట్టి. ఇక దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకునేసి కాస్త చల్లారనిద్దాం. ఈ అన్నంలో వేయించిన ద్రాక్ష, జీడిపప్పు వేసేసుకుందాము ముందుగా.
తర్వాత మనం వేసుకున్న పోపు కూడా చల్లారిపోయిందండి. ఈ విధంగా వేసేసుకోండి. పోపు వేసుకున్నాక ఈ అన్నాన్ని గరిటెతో అయినా కలుపుకోండి, లేదంటే ఇలాగ చేత్తో అయినా కూడా కలిపేసేయండి. ఈ అన్నము కాసేపు అయ్యేసరికి కాస్త గట్టిపడిపోతుందండి. ఇది క్రీమీ క్రీమీగా ఉంటుందండి, మనము మీగడ పెరుగు వేసాం కాబట్టి. అటు తర్వాత ఒక 2-3 స్పూన్లు దానిమ్మ గింజలు కూడా ఇందులో కలిపేసుకోండి. సూపర్గా ఉంటుందండి. గింజలు వేసాక ఒకసారి అంతా అన్నము కలిపేద్దామండి. ఈ అన్నం అయితే మనము మీగడ పెరుగు వేసాం కాబట్టి క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుందండి. ఇది దేవుడికి నైవేద్యంగా వాడుకోవచ్చు, లంచ్ బాక్స్ రెసిపీగా కూడా వాడుకోవచ్చు. కాసేపు అయితే గట్టిపడిపోతుందండి. మనము ఎక్కడికన్నా ప్రయాణాలు వెళ్ళేటప్పుడు ముందు వీడియోలో చేసుకున్నట్టు నిమ్మకాయ పులిహోర, ఈ పెరుగన్నము చేసి పెట్టుకునేసి బాక్సులలో వేసుకొని ఒక 4-5 విస్తర్లు తీసుకొని పేపర్ ప్లేట్స్ తీసుకొని వెళ్ళామంటే హ్యాపీగా ఇంట్లో ఫుడ్డే మనం తినొచ్చండి. ఎక్కడన్నా కూర్చొని మనకి కడుపులో చల్లగాను ఉంటుంది, బయట వేరే ఫుడ్ తిని కడుపు అప్సెట్ అవ్వకుండా ఉంటుందండి. అంత బాగా ఉంటుంది ఈ అన్నాలు. మనము పెరుగన్నం తినే బదులుగా ఇది కలుపుకున్నా కూడా తినొచ్చండి, బాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో మీకు వీలైతే కాస్త కొబ్బరి పలుకులు, అల్లం పలుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.